అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. 1 వీక్ డిలేగా నా దీపావళి పండుగ వీడియో అప్లోడ్ అవుతుందనమాట. కొంచెం గజిబిజి, ఎప్పుడు గజిబిజే ఉంటాను. బట్ ఈసారి ఇంకాను మా మరిది కూతురు డెలివరీ అవ్వడం, తన దగ్గరికి వెళ్ళి రావడం, ఈసారి పండగ కూడా అంత పెద్దగా సెలబ్రేట్ చేసుకోలేదనమాట. తన హాస్పిటల్లో ఉంది. బట్ ఆ గజిబిజి అనమాట. అలాగని చెప్పి దీపాలు చేసుకోకుండా ఉండలేం కదా! మనం దీపాలు వెలిగించిందే ఇంట్లో నలుమూలలు, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తోలడానికి. అందుకని ఈ మూలన కూడా కొంచెం కూడా చీకటి లేకుండా దీపావళి రోజు ఖచ్చితంగా మనం అట్లీస్ట్ క్యాండిల్స్ అనేవి వెలిగించుకోవాలండి. నువ్వుల నూనెతో దీపం వెలిగించి అది కాలుతునేటప్పుడు ఒక పొగ వస్తుంది కదా, అది పీలిస్తే చాలా మంచిది. మనకి ఈ కాలంలో వచ్చే రోగాలు బారిన పడకుండా ఉంటామని చెప్పి పెద్దవాళ్ళు చెప్తారు. కుదరినప్పుడు అట్లీస్ట్ వెలుతురుగా ఉంచుకోవడానికి ఇల్లు మనం అనుకుంటాము. ఇన్ కేస్ ఎవరికైనా ఏదైనా సమస్య వల్ల దివాళీ రోజు కానీ మనం ఇంటి నిండా దీపాలు పెట్టి సెలబ్రేట్ చేసుకోలేకపోయాము, అమ్మవారికి పూజ చేయలేమన్న వాళ్ళు ఖచ్చితంగా మీరు ఎప్పుడు చేసుకోవాలనేది నేను ఖచ్చితంగా మీకు చెప్తాను ఈ వీడియోలో. అలా ప్లాన్ చేసుకోండి. నేనైతే తామర ఆకు లాంటి దియ్యలు రెండు ఉంటే ఆ రెండు ఇలాగ ఒక దానిపైన ఒక స్టెప్లా పెట్టి ఆ పైన ఇంకొక చిన్న దియ్య పెట్టి శంకు పుష్పాలతో నీట్గా అలంకరణ చేసుకొని పైన అమ్మవారిని పెట్టి అర్చన చేసుకున్నాను. 108 ఫ్లవర్స్ నా శంకు పుష్పాలు, మన ఇంట్లో ఇంకా చిన్న చిన్న ఫ్లవర్స్ పారిజాతాలు సన్నజాజులు అన్నీ ఉంటే ఈ శంకు పుష్పాలు ఈ విధంగా అమ్మవారికి పేర్చి అష్టోత్తరం చెప్పుకొని ఈ దీపం ఇక్కడ వెలిగించానండి. అఖండ దీపం వెలిగించుకుంటే చాలా మంచిది, కానీ అదంతా ఒక ప్రాసెస్, అదైతే నేను ఇప్పుడు చేయలేనని చెప్పి నార్మల్గా పెట్టుకున్నాను. బట్ ఈ దీపావళి ఏదైతే ఉందో అర్ధరాత్రప్పుడు మనం అమ్మవారిని సేవిస్తే, లక్ష్మీ అమ్మవారిని సేవిస్తే అద్భుతమైన ప్రతిఫలం ఉంటుందని చెప్తారు. బట్ అంతవరకు నేను ఉండలేను అని చెప్పి కొంచెం స్ట్రెయిన్ అయ్యానని నేను ఆ దీపం వెలిగించాను. దాని అద్భుతమైన ఎలా జరిగింది, నేను నైట్ టైం అమ్మవారికి సేవించలేకపోతున్నాను అనేది నాకు అది ఆ ఇబ్బంది ఎలా తొలగింది అనేది మీకు తర్వాత లాస్ట్లో మీకు చూపిస్తాను. అదండి. ఇదిగోండి, ఎక్కువ పెట్టుకోలేకపోయాను. Last year, before last year నేను ఇప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదా, ఎప్పుడు నేను ప్రతి చిన్న పండగ కూడా అద్భుతంగా చేసుకుంటాను. ఉన్న దాంట్లో చక్కగా నా దగ్గర డబ్బులు ఉంటే ఏవైనా పర్సనల్ థింగ్స్ కొనుక్కుంటారు కదా అందరూ, కానీ నాకు ఇంట్లో ఉపయోగపడేవి, పూజ గదికి ఉపయోగపడే అలా కొనుక్కుంటాను. నాకు అంత ఇష్టం. మీరు గమనిస్తే కూడా అర్థమవుతుంది. నా జడలో పువ్వులు ఎప్పుడైనా చాలా తక్కువ ఉంటాయి. పర్సనల్గా నాకు చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, ఇప్పుడు వీడియోస్లో చూస్తున్న మీకు కూడా అర్థమవుతుంది. నా దగ్గర పూలు ఉన్నా కానీ నేను అమ్మవారికి అలంకరించి మురిసిపోతాను అనమాట. నాకు అంత ఇష్టం. ఇప్పుడు వీడియోస్ కోసమని కాదు, మీకు తెలియాలి కదా. ఇప్పుడు మీరు ఫాలో అవుతున్నారంటే కొన్ని విషయాలైనా మీకు తెలియాలి కదా, పూర్తిగా కనబడకపోయినా అప్పుడే. అందుకేనండి ఉన్నది ఉన్నట్టు ఫెయిర్గా చెప్పేస్తాను. ఏమనుకుంటాను కూడా నేను ఏం ఆలోచించను, ఎందుకంటే మీరు ఫ్యామిలీ మెంబర్స్గా అనుకుంటాం కాబట్టి అన్నీ షేర్ చేస్తున్నానంటే అదే కదా అర్థం. అలాగనమాట. ఫస్ట్ ఫస్ట్ మనం లక్ష్మీ అమ్మవారికి ఈ సంధ్యవేళలో పూజించుకుంటాం కదా. దీపావళి అంటే దీపాలతో పాటు మన పెద్దల పండుగ కూడా అందరికీ తెలుసా. ఆ రోజు ఖచ్చితంగా మనం పెద్దలు కూడా పూజిస్తాం ఆ ఈ అమావాస్యకి. ఆ విధంగా మా మామయ్య గారిని తలుచుకొని చక్కగా దండం పెట్టుకొని ఇదిగోండి అమ్మవారికి కొంచెం కొంచెం నైవేద్యాలు ఉన్న దాంట్లో ఫినిష్ చేశాను అనమాట. చేసాము, అష్టోత్తరం చెప్పుకొని మంచిగా అమ్మవారికి దండం పెట్టుకున్నానండి.
అసలు ఈ కార్తీక మాసం వస్తే నాకు 6 గంటలకి క్యారేజీలు కూడా రెడీగా టేబుల్ మీదకి వచ్చేస్తే అంత ఎర్లీగా పని అయిపోతుంది. చక్కగా పూజ, మంత్రం, గుళ్ళు అన్నీ హ్యాపీగా అయిపోతాయండి. భలే సరదా అనిపిస్తుంది నాకు. కానీ తర్వాత ఎందుకు మళ్ళీ బద్ధకం వస్తుందండి, కొంచెం లేట్ అయిపోతుంది. అదనమాట కార్తీక మాసం ఎఫెక్ట్. దీపావళి రోజు ఎవరైనా చేయలేదంటే కార్తీక పౌర్ణమి వస్తుంది కదండి మనకి. కార్తీక పౌర్ణమి రోజు ఇంటి నిండుగా దీపాలు వెలిగించుకోండి. మంచిగా మంచిగా ముగ్గులు అవి పెట్టుకోండి. పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం చేసుకొని ఆ రోజు మనం కట్టొత్తులు వెలిగిస్తాం కదా. కట్టొత్తి ఎందుకు వెలిగిస్తాం మీ అందరికీ తెలిసి ఉంటుంది. తెలియకపోతే నేను ఇంకో వీడియోలో చెప్తాను, వెలిగించుకోండి. మనకి ఎక్కడైతే వెలుతుర అమ్మవారి, I mean మన కార్తీక పౌర్ణమి ఆ వెలుతురు ఎక్కడ పడుతుందో చంద్రుడిది, ఆ తిన్నగా కూర్చొని ఒక పళ్ళెంలో పచ్చి పాలు పోసుకొని మధ్యలో ఒక నెయ్యి ఎత్తి ఒక ప్రమిద పెట్టుకొని వెలిగించుకొని చక్కగా ఆ చంద్రుడికి అర్ఘ్యంలా చూపించి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా మానసిక ప్రశాంతత, చదువు, విద్య, ఉద్యోగం ఏం కావాలని మంచిగా నమస్కారం చేసుకోండి. ఆ రోజు ఎదురుగా ఆ దీపం పెట్టుకొని లలిత సహస్రనామాలు చెప్తే అద్భుతమైన ప్రతిఫలం ఉంటుందని చెప్తారండి. ఎవరైనా దీపావళి రోజు చేసుకోకపోతే కార్తీక పౌర్ణమికి చేసుకోండి. ఇది పూర్తిగా నా పర్సనల్ ఒపీనియన్ అండి, నేను అలాగే చేసుకుంటాను. మీరు ఎవరైనా మనం జరుపుకోలేదంటే ఈ కార్తీక పౌర్ణమికి మంచిగా చేసుకోండి. ఆ అమ్మవారి కరుణా కటాక్షం ఎప్పుడు మనపై ఉంటుందండి. ఇలా నేను చేస్తానన్నమాట. ఒక ఛాన్స్ మిస్ అయ్యిందని అంటే నెక్స్ట్ మనం ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది కదా. నా దీపావళి ఇలా జరిగిందండి. వీడియోలు వన్ బై వన్ కొంచెం లేట్గా అప్లోడ్ అవుతున్నాయి, ఏమనుకోవద్దు. రియో ఇంట్లో ఒక్కటే అరుపులండి సౌండ్స్కి, వాడు భయపడుతున్నాడు కదని వాడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అనమాట. ఈ అమ్మాయికి చాలా ఇష్టం, సరదాగా ఏవో చేస్తుంది. నందు అయితే మిస్ అయింది కదా, నేను కాసేపు తర్వాత లోపలికి వచ్చింది. మా దీపావళి అయితే ఈ విధంగా జరిగింది. ఎప్పుడు అందరి ఇంట్లో మంచి దీపకాంతులతో వెలుగు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటానండి. అయితే నేను మధ్యరాత్రులు అమ్మవారికి సేవించలేకపోయినా కుదరలేదు అనుకున్నాను కదా, ఈ విధంగా నేను నైట్ దీపం వెలిగిస్తే పొద్దున్న వరకు దీపం అలాగే ఉందండి. అంటే మిడ్ నైట్లో నాకు ఇంట్లో అలా దీపం ఉందన్నమాట. దీపం ఉంటుందని 1% నేను అనుకోలేదండి. చాలా హ్యాపీ అయిపోయాను నిజంగా. పూజ గదికి మనం పొద్దున్న నిర్మాల్యం తీయడానికి వెళ్తాం కదా, చూడగానే చాలా హ్యాపీ అయిపోయాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.